మొండి గాడిద. ఒక గాడిదను తన యజమాని జాగ్రత్తగా ఒక కొండమీంచి కిందికి తోల్తుంటే ఆ మొండిగాడిద హఠాత్తుగా యజమాని మాట వినకుండా తన దారిని తను వెళ్లాలని నిశ్చయించుకుంది. కొండ కింద ఉన్న ఇల్లు కనిపిస్తోంది. యజమానికి ఏమీ తెలీదు. ఇంతసేపటినుంచి తోల్తున్నాడు కాని ఇంటివైపుకి కాకుండా ఈ కొండ చుట్టూరా నడుస్తున్నాము. యజమాని ఎంత మూర్ఖుడు అనుకుంది గాడిద. ఒక్క గెంతు వేస్తే ఆ కొండ దిగపోతాము కదా అనుకుంది. అంచున నుంచుని దుంకపోతుంటే యజమాని వెనక్కి లాగాడు. కాని మొండిగాడిద వినే మూడ్లో లేదు. యజమాని ఎంత వెనక్కి లాగుతుంటే అంత బలంగా గాడిద ముందరికి లాగింది. చివరికి తప్పక యజమాని గాడిదని వదిలేయాల్సి వచ్చింది. నిన్ను వెనక్కి లాగబోయే నేను పడిపోతాను, పో, నీ కర్మ అని తిట్టుకున్నాడు. యజమాని వదలగానే గాడిద ఒక గెంతు వేసింది. ఇంకేముంది, కొండ అంచుమీంచి డొల్లుకుంటూ కిందపడి ప్రాణాలు కోల్పోయింది. శ్రేయోభిలాషుల మాట వినకుండా వారి సలహాలను నిరాకరించి మొండిగా ముందుకు వెళ్లే వాళ్లు గమ్యం చేరుకోలేరు.